సంకల్పయాత్రలో భాగంగా స్థానిక నలభై ఐదో డివిజన్లో ఏలూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి ఇంటింటికి వెళ్లి వైసీపీ అరాచక పాలనలో జరిగిన అరాచకాలు, అక్రమాలు వివరిస్తూ టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. నలభై ఐదో డివిజన్లో టీడీపీ నాయకులు కంచుగుమ్మం నాని ఆధ్వర్యంలో గోకుల్ టీవీఎస్ షోరూం నుంచి బడేటి చంటి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పదమూడో తేదీన జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాంతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరంది చూడరా. లేరా లేరా మేలుకోర ఆంధ్రుడా, ఊరు వాడ ఉసూరంది చూడరా. పచ్చగుంటే చూడలేని, ప్రశ్నిస్తే ఓర్వలేని, ప్రజలంటే విలువలేని, పరిపాలన చేత కాని పులుగు మూక తెగులు పట్టి మూల్గుతుంది తెలుగు జాతి. అడుగడుగున అవినీతి, అట్టడుగున మన ప్రగతి. దగాపడ్డ మన రాష్ట్రం దారికి రావాలంటే, దిగాలడ్డ మన యువత రంగే చూపాలంటే, ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. ఈ సైకో పోవాలిరా, మన సైకిల్ రావాలిరా. నెత్తి మీద చేతులెట్టి, నుదుటి మీద ముద్దులెట్టి, తల్లి చెల్లి నడ్డు పెట్టి, సానుభూతి మూట కట్టి, నెత్తి మీద చేతులెట్టి, నుదుటి మీద ముద్దులెట్టి, తల్లి చెల్లి నడ్డు పెట్టి, సానుభూతి మూట కట్టి, బిహారోడి జట్టు కట్టి, బాబాయిని బలిపెట్టి, కోడి కత్తి డ్రామా కట్టి, కుల చిచ్చులు రేపెట్టి, మాయ చేసి మభ్యపెట్టి, ఓట్లన్నీ కొల్లగొట్టి, గద్దెనెక్కి గద్దలాగా రాష్ట్రాన్ని చెరబట్టి, చెత్త పాలనొదలాలంటే, ఈ రక్త చరిత మారాలంటే, ఈ సైకో పోవాలిరా.
ఈరోజు సంకల్పయాత్రలో భాగంగా మరి నలభై ఐదో డివిజన్ జ- తిరగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అనేది అందరూ కూడా చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి విజయం అనేది లాంఛనమే. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముందు చూపుతూ ఆలోచిస్తారో, సంక్షేమం ఏ విధంగా ఇవ్వాలి ప్రజలకు అనే దాంట్లో సూపర్ సిక్స్ కొట్టారు. ఈ రోజున ఏదైతే ఆయన మేనిఫెస్టో కొట్టారో జగన్మోహన్ రెడ్డి గారు డెకౌట్ అయిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిపించడానికి ప్రజలందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరిలో కూడా ఉత్సాహం ఉంది. సైకిల్ రావాలి, సంతోషంగా ఉండాలి అనే నినాదం ప్రజల్లోకి చొచ్చుకుపోతుంది. రేపు రాబోయే రోజుల్లో ఏలూరు కానీ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కానీ నూట అరవై సీట్లు గెలుచుకోవడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ముందంజలో ఉందని అన్నట్టు ప్రజలందరూ కూడా విశేష స్పందన చూపిస్తున్నారు. ఎందుకనంటే సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి రెండు చక్రాలు లాంటి. తప్పనిసరిగా అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కలిగిస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది. గత పద్నాలుగు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలను ఏ విధంగా చూసుకుంది, ఇప్పుడు ఏ విధంగా చూసుకుంటున్నారని అందరూ కూడా చూశారు. ఈ ఐదేళ్ల రాక్షస పాలనకు విముక్తి కలిగించాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఇదే ఉత్సాహంతో పనిచేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నారు.